గాలి వానలో వాన నీటిలో, గాలి వానలో వాన నీటిలో పడవ ప్రయాణం పాట రాసిన. లాలాగూడ అంబర్పేట మల్లెపల్లి మలక్పేట, ఇవన్నీ హైదరాబాద్ ఉంది. ఆశపల్లి మలక్పేట, మారేపల్లి పక్కన ఉంది మాత్రం కుంటపేట, డిజె టిల్లు పేరు తరుగునాడు, ఈ వన్ పాట రాసిన. ఏది? మీ మలక్పేట. అరే చంకి చెట్టు, ఈ నీ గుంగురు జుట్టు, అట్లా ఎల్లిందంటే సాలే సలాం కొట్టు, కొన్ని దీని సెంటర్లని పోటీ పడి పడి పబ్లిక్ చెప్పి చెత్తారే, డిజె టిల్లు పిలుస్తూ ఉంటే కన్నులు రెండు తిప్పేస్తావే, నీ చూపుల పైన రెప్పల ఏ చూపే బంగారం మాయనే, శ్రీవల్లి. అద్దాల మేడలున్నాయే, మేడల్లా మంచి చీరలున్నాయే, చీరలు చూసి రైకలున్నాయే, కొనిపిస్తా నాకు బొంబాయి రాయే, రాయే పిల్ల రంగుల ఎక్కించి జాతరంతా చూపిస్తా.
హాయ్ అండి.
హాయ్.
మీ పేరు?
మారుతి.
ఏం చేస్తుంటారు మీరు?
నేను సింగర్.
ఈ సింగింగ్ ఎలా నేర్చుకున్నారు?
నేను చిన్నప్పటి నుంచి స్కూల్లో సార్ లేకున్నప్పుడు ఊకే పాటలు పాడుతుంటే, ఇంతే నాది. చిన్నప్పటి నుంచి సింగర్ నేను. నేను ఎక్కడ క్లాస్ చేయలే, ఎవరి దగ్గర నేర్పలేదు. కానీ నేను చిన్నప్పటి నుంచి ఇట్లానే పాడుతుంటే అదే నాకు అలవాటు పోయింది. ఏ సింగర్ ఎలా పాడుతానో అదే రకంగా నేను పాడతా. వేరే వేరే సింగర్, ఎస్పి బాలసుబ్రహ్మణ్యం కానీ, యేసుదాస్ కానీ, ఇట్లా నా ప్రోగ్రాంల లగ్గం పెళ్లిలో పాడుతున్నాను నేను ఇప్పుడు.
మీరు ఏమైనా ఇక్కడ ఏమైనా షోలో ఏమైనా ట్రై చేశారా? షోలో ఏమైనా?
సూపర్ సింగర్ ట్రై చేసిన, కానీ వాళ్ళు చెప్తా అన్నారు, ఇంకా ఏమి లేదు.
ఓకే. మీ ఫస్ట్ పాట ఏది చెప్పండి.
స్వయంవరంలో గాలి వానలో వాన నీటిలో, యేసుదాస్. అప్పుడు ఈ పాట చాలా పాడుతుంటే నేను.
ఒకసారి పాడండి చూద్దాం.
గాలి వానలో వాన నీటిలో పడవ ప్రయాణం, తీరమెక్కడో గమ్యమేమిటో తెలియదు పాపం, తెలియదు పాపం. ఈ యేసుదాస్ పాట.
ఈ సాంగ్స్ మీరు మీ ఓన్‌గా నేర్చుకున్నారా? ఏమైనా వీడియో చూసి నేర్చుకున్నారా? ఏమైనా మీకు కోచింగ్ ఎవరు ఉన్నారా ఎవరన్నా?
నాకు ఎవరూ లేరు. నేను సొంతంగా చిన్నప్పటి నుంచి పాడుతుంటాను. అదే, అంతే.
మీరు ఇంత మంచి వాయిస్ పెట్టుకుని మీరు సింగింగ్ షోలో కూడా పోవచ్చు, మీరు ట్రై చేయొచ్చు మళ్ళీ రాకపోతే.
చేసిన సార్, అక్కడ ఏం చెప్తున్నారు వాళ్ళు, సూపర్ సింగర్ పోయినప్పుడు, ఇంతకు ముందు కూడా పోయినా, అప్పుడు వాళ్ళు చాలా మంది ఉంటే అక్కడ చెప్తా అన్నారు, చెప్పలే.
అలా మీకు రెస్పాన్స్ వాళ్ళు ఇవ్వలే కదా, మీరు మళ్ళీ ట్రై చేయొచ్చు కదా అని పోయి మళ్ళా.
చేస్తున్నా ఇప్పుడు, ఏమైతుంది ఏమో, చేస్తున్నా. నేను సొంత ఓన్‌గా ఒక పాట రాసిన, లాలాగూడ అంబర్పేట, మల్లెపల్లి మలక్పేట, ఇవి అన్ని హైదరాబాద్‌లో ఉంది. ఆ సింగర్ అన్నాడు. అయితే నేను అన్నా, మన మద్నూర్ తాలూక్, మన మద్నూర్ ఏరియాలో సుల్తాన్పేట ఊరు ఉంది, దాని పక్క మారేపల్లి ఉంటది, సుల్తాన్పేటలో మా అత్తమ్మ ఉంటది. అయితే నేను బి అన్నా, లాలాగూడ అంబర్పేట, మల్లెపల్లి మలక్పేట, మారేపల్లి పక్కన ఉంది మా అత్తమ్మ సుల్తాన్పేట, డిజే టిల్లు పేరు తడుగుడు నాది ఊరు. ఈ వన్ పాట రాసిన నేను. ఏది?
మీ మలక్పేట.
అరే చమ్కీ చెట్టు, ఈ నీ గుంగురు జుట్టు, అట్లా ఎల్లిందంటే సార్లే సలాం కొట్టు.
అన్న ఫోను పెట్టుకొని జిమ్ సెంటర్లని పోటీ పడి పడి పబ్లిసిటీ చేతాయే. డీజే టిల్లు పేరు వీని స్టైల్ వేరు, సోకెం హీరో తీరు కొట్టేది తీన్ మారు. టీం ఏం లేదు, మ్యూజిక్లో, మొబైల్లో మ్యూజిక్ ఉంటుంది, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్. యూట్యూబ్లో మ్యూజిక్ తీసుకొని నేను అక్కడ ఫంక్షన్లో పాడుతున్నాను ఇప్పుడు.
మీరు ఏ ఫంక్షన్లో? పెళ్లిలో, మళ్ళా శవం, ఎవరు చనిపోతే పాడతారా అక్కడ పోయి?
చనిపోతే ఎట్లా పాడతారు బాబు? ఏం మాట్లాడుతున్నావు నువ్వు? పెళ్లి, ఇవి చిన్న చిన్న ఫంక్షన్ హాల్లో ఉంటది కదా, అప్పుడు నాకు పిలుస్తారు. కాబట్టి నేను ఆ సింగర్ లెక్క నేను మ్యూజిక్తో సహా నేను పాడతాను, అంతే.
మీకు పాట పాడితే మీకు ఎంత ఇస్తారు అక్కడ క్యాష్?
క్యాష్ అంటే ఇక ఒక ఎక్కడంటే ఒక 5,000, 6,000 కానీ, చిన్న ప్రోగ్రామ్ ఉంటుంది, బర్త్డే, ఒక 2,000 ఇట్లా తీసుకుంటాను నేను.
ఓకే. మీరు కావాలంటే మీరు పెద్ద పెద్ద ఫంక్షన్లకు వచ్చి చేయొచ్చు కదా?
చేయవచ్చు, కానీ ఇప్పుడు మొన్న హైదరాబాద్లో చేసిన కదా, గచ్చిబౌలి, ఫిబ్రవరి 21 తారీఖు చేసిన అక్కడ, ఫిబ్రవరి. ఇంకా 18 తారీఖు కొంపల్లి PSR garden, అక్కడ కూడా చేసిన నేను హైదరాబాద్లో.
అక్కడ ఏం చేశారు?
సింగర్.
అక్కడ ఏం ఫంక్షన్ ఉండే అక్కడ?
అక్కడ అంటే పెళ్లి ఉండే.
ఓకే. అది ఎవరి పెళ్లి అది?
అది అక్కడ ఒక లాతూర్ ఆయన చెప్పింది నాకు. ఆ ప్రోగ్రామ్ అయినది నాకు ఆయన ఫోన్ చేస్తే నేను పోయినా అక్కడ, ఓన్లీ తెలుగు కోసం.
ఓకే.
తెలుగు సాంగ్.
మీరు తెలుగు కాకుండా ఏమైనా వేరే లాంగ్వేజ్ ఏమైనా సాంగ్స్ వస్తాయి మీకు?
వేరే నాకు వస్తాయి కదా, మరాఠీ వస్తుంది, హిందీ కూడా వస్తుంది.
ఒక హిందీ సాంగ్ పాడండి ఒకసారి.
హిందీ సాంగా?
రాదా?
వస్తుంది కదా. आने से उसके आए बहार, जाने से उसके जाए बहार, बड़े मस्तानी है मेरी महबूबा, मेरी जिंदगानी है मेरी महबूबा। गुनगुनाए ऐसे जैसे बजते हैं घुंघरू कहीं पे, आके पर्वतों से जैसे झरना कोई वो ज़मीं पे, झरनों की मौज है वो, मौजों की रवानी है मेरी महबूबा। ఇది మొహమ్మద్ రఫీ పాట.
మరి మీకు
అక్కడ మేళా సినిమాలో నేను పనిచేసిన చాలా రోజులు అక్కడ. అక్కడ అసలు మొబైల్ లేకుండా అప్పుడు మేళా సినిమాలో నేను ఒక కూలి పని చేసిన. అక్కడ నాకు 90 రూపాయలు కూలి ఉండే అప్పుడు.
ఓకే.
మేళా, అమీర్ ఖాన్, ట్వింకల్ ఖన్నా, వీళ్ళతోటి.
మీరు ఏం చేస్తారు మీరు?
సింగింగ్ షో లేకున్నప్పుడు మీరు మీ ఈ ఇంటికాడ వర్క్, ఊర్లో?
వర్క్ అంటే నేను మేస్త్రి పని చేస్తా.
మేస్త్రి పని.
మేస్త్రి పని చేసి అంతే.
ఓకే. మేస్త్రి పని చేస్తే దానికి ఎంత వస్తుంది మీకు డైలీ పేమెంట్?
డైలీ పేమెంట్ నాకు 900.
ఓకే. మీరు మీ లైఫ్ స్టైల్ కూడా ఒకసారి చెప్తారా మాకు? ఒకసారి మీ లైఫ్ స్టైల్ ఎట్లా ఉంటారు, మీరు ఏం చేస్తారు, సింగింగ్ టైం, మీ టైమింగ్ ఎట్లా, వర్క్ టైం ఎట్లా, మీ సింగింగ్ టైం ఎట్లా అని చెప్తారా మీరు ఏమన్నా?
నేను ప్రాక్టీస్ చేస్తా సాయంత్రం. నిన్ను చూస్తూ ఉంటే కన్నులు రెండు తిప్పేస్తావే, నీ చూపుల పైన రెప్పలు వేసి కప్పేస్తావే, కనిపించని దేవుణ్ణి కన్నార్పక చూస్తావే, కన్నుల ఎదటే నేనుంటే కాదంటున్నావే, ఏ చూపే బంగారం మాయనే, శ్రీవల్లి మాటే మాణిక్యమాయనే. ఇలా కొత్త సినిమా వస్తే నేను రాసుకుంటా, ఈ రాసుకొని నేను ప్రాక్టీస్ చేస్తా.
తెలుగులో ఏమైనా ఫోక్ సాంగ్స్ ఏమైనా వస్తాయా?
పాప్ సాంగ్ ఇది కొత్త, మొన్న రాము, ఆయన రాము సింగర్, రాను బొంబాయికు రాను, ఆ కొత్త సాంగ్ ఉంది కదా, పాప్ సింగ్. నేను ఆ పాట నేను పాడతాను.
చెప్పాలండి.
అద్దాల మేడలున్నాయే, మేడల్లా మంచి సీరలున్నాయే, సీరంచు సీరైకలున్నాయే, కొనిపిస్తా నాతో బొంబాయి రాయే, రాయే రాయే పిల్ల, రంగుల రాట్నం ఎక్కించి జాతరంతా చూపిస్తా. ఈ పాట మొన్ననే ప్రాక్టీస్ చేసిన, అది మ్యూజిక్‌తో సహా నేను పాడతాను.
మీ ఇలాంటి సాంగ్స్ మీరు రాసుకుంటారా? మీరు ఓన్‌గా అట్లా చూసి పాడతారా?
నేను రాసుకుంటా కదా, కొత్త సాంగ్ వస్తే దానికి నేను ప్రాక్టీస్ చేస్తా, రాసుకుని. గాలిలో ఊగిసలాడే దీపంలా, ఇది ఎక్కడ? ఇది నా బుజ్జి తల్లి సాంగ్, ఇది కూడా పాడతా.
తాండేల్ మూవీ, తాండేల్ మూవీ.
తాండేల్. ఇది కూడా పాడతా. మన సిద్ది శ్రీరామ్ సాంగ్, నిజమైనే చెబుతున్నా జానే జానా, నిన్నేనే ప్రేమిస్తున్నా, వెన్నెల తెలిసే నాకు వర్షం తెలిసే, నిన్ను కలిశాకే వెన్నెల వర్షం తెలిసే, మౌనం తెలిసే నాకు మాట తెలిసే, మౌనంలో దాగుండే మాటలు తెలిసే, కన్నుల్లో చూసేది కొంచెమే, గుండెల్లో లోతే కనిపించేనే, నిజమైనే చెబుతున్నా జానే జానా, నిన్నేనే ప్రేమిస్తున్నా. ఇది కూడా కొత్త సాంగ్ ఉంది, కోనభైరవం. ఇది ముందుగా ఈ పాట అంటే నాకు చాలా ఇది ప్రాక్టీస్ చేస్తుంటే ఇది.
ఇంకా మన దానికి ఒక సాంగ్‌కి మీరు బట్టి పడతారా? మీరు ఇలా క్యాజువల్‌గా రాసుకొని ఏమన్నా?
యూట్యూబ్‌లో, మొబైల్‌లో, యూట్యూబ్‌లో ఆ సాంగ్ పెట్టినప్పుడు అది ప్రాక్టీస్ చేస్తాను నేను అంతే.
మీరు ఆ సాంగ్స్ ఎన్నిసార్లు వింటారు సాంగ్ ఒక రోజులో?
ఒక్క రోజులో నేను ఒక ఐదు సార్లు వింటా పాట. యూట్యూబ్‌లో అది విని రాసుకుంటా ముందుగా, రాసుకొని ప్రాక్టీస్ చేస్తా ఇప్పుడు ఇట్లా.
మరి ఇంత నేర్చుకొని సాంగ్స్, ఇంత మంచి వాయిస్ ఉంది మీకు, ఓకేనా? ఎక్కడైనా ట్రై చేయొచ్చు, మంచి షో ట్రై చేయండి మీరు. ఎందుకంటే మీకున్న
ఒక సినిమాలో ట్రై చేస్తున్నా సింగర్. ఏం చేయాలి ఇక మనం, నేను పని చేస్తున్నా. ఇప్పుడు నాకు పిల్లలు, భార్య కూడా ఉంది. అప్పుడు మొత్తం ఇంటికాడ చూడాలి. ఇది అంత పరిస్థితి బాగా లేకుండా నేను ఈ సింగర్ ఎలా అయితే నాకే తెలియదు. నేను ఎక్కడ నేర్చుకున్నాను, ఇది ఎట్లా వచ్చింది. నాకు పెద్ద పెద్ద సార్లు అంటే, "నువ్వు ఎక్కడ ప్రాక్టీస్ చేసినావా?" పిల్లలు కూడా అంటారు, "సార్, మీరు ఎలా నేర్చుకున్నారు సాంగ్?" నేను ఎక్కడ నేర్పలే. నేను ట్రై చేస్తున్న, సినిమాలో సింగర్ కావాలన్న ఒక కోరిక ఉంది. ఇప్పుడు చూద్దాం ఏమైతుంది.
చెప్పండి, మీకు ఎవరన్నా తెలిసిన వాళ్ళు ఉంటే.
అంటే చేస్తే మళ్ళా వాళ్ళు, "సార్, కుదరదు ఇది" అంటారు. నేను 5000 అంటే వాళ్ళు 2000 ఇస్తా అంటారు ఇట్లా.
అంటే మీరు డిమాండ్ ఎక్కువ చేస్తే మీకు నెక్స్ట్ అవకాశం ఇవ్వరని మీకు భయం, అంతే కదా?
అట్లా డిమాండ్ చేస్తున్నా. మొన్న ఒక 6,000 తీసుకున్నా హైదరాబాద్‌లో. అంటే ఇంకొక ఫంక్షన్‌లో ఇక్కడ 4000 తీసుకున్నా. మన సాలూరు 3000 ఇట్లా చేస్తున్నా.
ఈ సింగింగ్ స్టార్ట్ చేసి మీరు ఎన్ని ఇయర్స్ అయింది అన్నట్టు?
సింగింగ్ ఈ చాలా రోజులే.
అంటే ఎన్ని ఇయర్స్?
ఎన్ని ఇయర్స్ అంటే నేను ఒక ప్రోగ్రాంలో ఉండే అప్పుడు మహారాష్ట్రలో. అది మహారాష్ట్రలో తమాషా ఉంటది కదా, అక్కడ నేను ముందుగా ఆ తమాషాలో పని చేసిన అక్కడ ఒక సింగర్ అని. ఇప్పుడు ఈ సాంగ్ అప్పుడు చాలా రోజు, दिल दे दिया है जान तुम्हें देंगे, दगा नहीं करेंगे हम, रब दी कसम यारा, रब दी कसम, दिल दे दिया है जान तुम्हें देंगे, दगा नहीं करेंगे हम। रुख जिंदगी ने मोड़ लिया कैसा, हमने सोचा नहीं था कभी ऐसा। ఈ సాంగ్ అప్పుడు నేను పాడుతుంటే.
అంటే మీకు హిందీ సాంగ్స్‌లో మీకు ఏమైనా మహారాష్ట్రలో ఏమైనా పిలిచారా ఇప్పటిదాకా మహారాష్ట్రలో ఎక్కడ?
ఆ, మహారాష్ట్రలో కూడా.
ఏమైనా ఫంక్షన్‌కు?
ఆ, మహారాష్ట్రలో పోయినా కదా, నా ప్రోగ్రామ్ అక్కడ నాందేడ్లో అయింది. శ్రీకృష్ణ మంగళ కార్యాలయం అక్కడ కూడా అయింది. మన ఉద్గీర్ భాగ్యలక్ష్మి ఫంక్షన్ హాల్, అక్కడ కూడా అయింది. మళ్ళా మన ముక్రంబాద్లో కూడా అయింది. నా మహారాష్ట్రలో కూడా నా ప్రోగ్రామ్ అయింది. పిలుస్తారు అక్కడ అవి. నా ఫోన్లో, యూట్యూబ్లో ఉంది, వాళ్ళు చూసుకుంటారు, అరే సింగర్ మారుతి పిలుద్దాం అని.
మీరు ఎన్ని లాంగ్వేజ్ మీ సాంగ్స్, మీరు ఎన్ని లాంగ్వేజ్?
నేను లాంగ్వేజ్ అంటే హిందీ, మరాఠీ, తెలుగు, ఈ మూడు లాంగ్వేజ్లో పాడతాను నేను.
మూడు లాంగ్వేజ్. అంటే మీరు మూడు లాంగ్వేజ్‌లో మీరు ఎలా నేర్చుకున్నారు అన్నట్టు?
నేను ఒక మరాఠీ పాటలు పాడాలంటే అది తెలుగులో రాసుకుంటాను నేను, తెలుగులో. ఇప్పుడు మరాఠీ ఒక సాంగ్ ఉంది, గులాబీ సాడి ఉంది, काजळ लावूनी आले मी आज, असं नका बघू अहो येते मला लाज, केलं सिंगार आज घातलंय साज, दिसते मी भारी जणू अप्सरा मी खास. ए नखरेवाली कुठे निघाली घालून साडी लाल गुलाबी, पागल करते तुझी मोरणीची चाल, गुलाबी साडी आणि लाली लाली लाल, दिसते मी भारी राजा फोटो माझा काढ. ఈ తెలుగులో రాసుకుంటాను నేను, తెలుగులో రాసుకొని మరాఠీ పాటలు పాడతాను.
ఓకే.
నేను పాటలు పాడతా అయితే అర్థం నాకు తెలియదు. ఆ పాట విని నేను అంటున్నాను ఇట్లా.
ఓకే. మీరు అంటే మీరు ఏమన్నా ఇంటికాడనే దగ్గర దగ్గర విలేజ్‌లో పోతారా? ఏమన్నా లాంగ్ ఎక్కడ?
Long, long, long.
Maharashtra.
Maharashtra long, Nanded.
Hyderabad.
Nanded, Latur.
అంటే మీకు ఎవరైనా తెలిసిన బాస్ ఉన్నారా?
పుణే.
అంటే ఎక్కడ?
మా ఒక బాస్ ఉన్నాడు పూనాలో. ఆయన సంతోష్ పోపట్ హర్గుడే. ఆయన చాలా నాకు చూసుకుంటారు. ఆయన నాకు ఏమైనా తక్కువ పడితే ఆయన నన్ను హెల్ప్ చేస్తాడు ఆయన. మా సంతోష్ పోపట్ హర్గుడే, పూనా.
మీకు ఆర్థిక సాయం కావాలంటే మీరు ఎవరికి అడుగుతారు ఎక్కువ?
నా ఫ్రెండ్స్ ఇట్లానే నేను ఫోన్ ద్వారా ఆడుకుంటాను నేను. ఒక సార్ ఉన్నాడు, ఆ ఫోన్లో పాటలు వింటే ఆయన ఇది షాక్ అయిపోతాడు ఆయన. అరే నీ గొంతు బాగుంది అని నాకు, సార్ నాకు ఇది ఒక మైక్ తీసుకొని ఉంటే ఒక ఆయన మైక్ తీసుకొని ఇచ్చిండు నాకు, 2000 మైక్ ఇచ్చిండు ఆయన. దస్తిరామ్ అనే సార్, డాక్టర్ సాబ్ ఉన్నాడు. ఇంకా దీని తర్వాత మా సార్ కూడా హెల్ప్ చేస్తాడు.
అంటే మీ ఊరు సైడ్ మీకు ఏమైనా ఒక షోలో మేము పాట పాడితే మనకి అవార్డ్స్ ఏమైనా ఇచ్చారా మీకు ఎప్పటిదాకా?
అవార్డ్స్ ఏం, ఇక సత్కార్ చేసింది అవార్డు కూడా.
5,000 అవార్డు, ఇంకా షాల్ సత్కార్ మాకు సన్మానం చేసింది ఇక్కడ. మన సన్మానం ఎక్కడంటే నారాయణ, మన పిట్లెంలో ఒక నారాయణ సార్ది రిటైర్మెంట్ ఉండే అక్కడ మన పిట్లెంలో ఉన్నప్పుడు నాకు పిలిచింది. అక్కడ చాలా మంది, చాలా టీచర్ల యొక్క షాక్ అయిపోయింది, ఎందుకు నువ్వు పాడుతున్నావా, ఏం ఊకే ఆ పాట పెట్టి నాలుక ఇట్లా చేస్తున్నావు అని నాకు చెప్పింది. సార్, అట్లా ఏం లేదు, ఈ మ్యూజిక్లో నేను పాడుతున్నా, ఈ మ్యూజిక్ బంద్ చేస్తాను. పడమర కొండల్లో వాలిన సూర్యుడా, పగిలిన కోటలనే వదిలిన మారేడా, దండాలయ్యా దండాలయ్యా మాతో నేను ఉండాలయ్యా. ఈ బాహుబలి సాంగ్ ఎవరు పాడారంటే కీరవాణి. ఇట్లా పాడుతున్నాను నేను వాళ్ళకు. లేకుంటే వాళ్ళు ఉత్తగా అంటున్నారు, అయినా పాట పెట్టి ఖాళీ ఇట్లా అంటున్నాడని నాకు కొంతమంది అడిగారు. అంటే ఇప్పుడు నేను వాళ్ళకు ఇట్లా తిరుగుకుంటా నేను చెప్తున్నా, సార్ ఈ సాంగ్ నేను పాడుతున్నా, కీరవాణి గొంతు ఇట్లా. సరే, షాక్ అయిపోయారు.
మీకు మన హైదరాబాద్ వచ్చి ఏమైనా ఎప్పుడైనా ట్రై చేశారా? ఓకేనా? అన్నపూర్ణ స్టూడియో.
నేను మన ఈ సూపర్ సింగర్ ఆడిషన్ ఇచ్చిన కదా, సూపర్ హిట్ అమీర్పేట్ ఇచ్చిన, అక్కడ చాలా సింగర్లు వచ్చింది, 4000 దాకా. ఇక వాళ్ళు నేను ఒక నాకు రెండు పాటలకు ఛాన్స్ ఇచ్చిన. ముందుగా ఒక సాంగ్ వేసిన తర్వాత పెద్దరాడు కదిలే కాలమా ఈ పాట ఓకే అన్నారు. ఇక ముందుగా ఇక ఏం చెప్పలేదు, తర్వాత మీకు ఫోన్ చేస్తాను.
అంటే మీకు ఆ ప్రోగ్రామ్ వెళ్ళి మీరు ఎన్ని ఇయర్స్ అయింది ఇప్పుడు?
ఎన్ని ఇయర్స్ అయిపోయిందా? అయ్యా, ఎన్ని ఇయర్స్ అంటే 6 సంవత్సరం కాయా ఇప్పుడు.
6 ఇయర్స్ అయింది.
6 ఇయర్స్.
ఇంకా ఇప్పుడు ఫోన్ రాలే?
ఫోన్ రాలే, ఏం లేదు.
అంటే మీకు అక్కడ మీ వాయిస్ సరిగా రాలేదంటనా? ఎందుకు కూడా ఫోన్ చేయలేదు వాళ్ళు?
వాళ్ళు ఓకే అన్నారు కదా.
ఓకే అన్నప్పుడు ఎందుకు ఫోన్ చేయలేదు?
అడగాలి, నా ఫోన్ చేయాలి కదా వాళ్ళు.
అంటే మీ ఫోన్ రాలేదని మళ్ళీ వెళ్ళి మళ్ళీ ట్రై చేశారు ఏమన్నా?
మళ్ళీ ఇప్పుడు ఇక వాళ్ళు ఏమి చెప్పలే ఇప్పుడు. మొన్న ఇంకా ఇక్కడ ఇండియన్ ఐడల్ కూడా ట్రై చేస్తున్నాను. Indian Idol.
Hindi.
Hindi, అక్కడ కూడా ట్రై చేస్తున్నాను. కాబట్టి ఇది ఆర్థిక పరిస్థితి బాగాలేక నేను అక్కడ పోలేను. ఎందుకంటే ఇక్కడ పోతే డబ్బులు కూడా కావాలి. ఇండియన్ ఐడల్ చాలా చాలా సింగర్ వస్తున్నాడు ఇప్పుడు.
ఇప్పుడు ఈ జనరేషన్లో చాలా మంది చాలా చిన్న చిన్న ఊరు నుంచి చిన్న చిన్న పిల్లలు కానీ పెద్దలు కానీ అందరూ షోస్లో వెళ్ళి పాడుతున్నారు, ఫేమస్ అవుతున్నారు. ఓకేనా? మీరు ఇంత మంచి వాయిస్ పెట్టుకుని మీరు ఇంకా ఈ యొక్క షోస్లో వెళ్తలేరు. ఓకేనా? మీరు ఇంత వాయిస్ ఉన్న మీ పెళ్ళిలో, ఫంక్షన్లో మీకు ఒక సాంగ్కు ఒక 5,000, ఒక 1000 రూపాయలు మీకు సరిపోదు కదా. ఏదో పెద్ద షోస్లో వెళ్ళి ఎవరన్నా పెద్ద సార్ని కలిసి ట్రై చేయండి.
ట్రై చేస్తున్నా. అదే ఇప్పుడు నేను ట్రై చేస్తున్నా. ఒకటి నేను ఇప్పుడు ఫోన్ ద్వారా నేను పాటలు వినిపిస్తున్నాను సార్లకు. సార్ ఒకైనా హెల్ప్ చేస్తా మీకోసం ఇట్లా చెప్తున్నారు నాకు. ట్రై చేస్తా. ఇప్పుడు ఏమవుతుంది ఏమో ఇప్పుడు.
మీ ఫ్యామిలీ ఏం చేస్తారు మీ ఫ్యామిలీ?
మా ఫ్యామిలీ ఇంటి పని.
ఓకే, మీ పిల్లలు ఉన్నా మీకు?
ఒక అమ్మాయి ఉంది ఇక్కడ మన హాస్టల్లో, దోమకొండ సీట్ వచ్చింది. ఇక్కడ ట్రై చేస్తున్నా, అక్కడ సీట్ వచ్చింది అక్కడ.
ఓకే.
ఒక అమ్మాయి పెళ్లి చేసిన మొన్న నెల.
సరే, ఇప్పుడు మీకు ఇప్పుడు పెళ్ళి అయినా ఇంకా పాప ఉంది, ఇంకా పాప ఉంది పెళ్ళిది. ఇలా పాప పెళ్లి చేయాలంటే డబ్బులు కావాలి కదా. ఇప్పుడు మీరు ఇప్పుడు పెళ్ళికి వెళ్ళి ఆ ఫంక్షన్కి వెళ్ళి 1000 రూపాయలు.
అదే ట్రై చేస్తున్నాము. పెద్ద ఒక ఆర్కెస్ట్రాలో ఒక పెద్ద ఆర్కెస్ట్రా ఉంది నాందేడ్, అక్కడ ట్రై చేస్తున్నా. మొన్న ప్రోగ్రామ్ అవుతుంది నాందేడ్లో, ఆ సాంగ్ పాడినా నేను అక్కడ. వాళ్ళు ఇంత షాక్ అయిపోయాను. అది కుమార్ సాను పాట, जरूरत है जैसे आशिकी के लिए बस एक सनम चाहिए आशिकी के लिए, श्याम की जरूरत है जैसे बेखुदी के लिए बस एक सनम चाहिए आशिकी के लिए, ఈ సాంగ్ పాడిన అక్కడ.
Thank you అండి, నాకు ఇంత మంచి ఇంటర్వ్యూ ఇచ్చినందుకు. Thank you so much. మీరు ఏమైనా చెప్ప మీ సపోర్ట్ చేయాలని ఏమన్నా?
నా కోరిక ఉన్నది, నాకు ముందుగా తీసుకుపోవాలని ఒక దేవుడు ప్రార్థన చేస్తున్నాను. ఇక్కడే నాకు ఎక్కడ కానీ పెద్ద పెద్ద ఫంక్షన్లు, పెద్ద పెద్ద ఒక మన ఆర్టిస్ట్ కానీ నాకు ఇక్కడ అవకాశం దొరకాలని నేను ప్రార్థన చేస్తున్నాను. ధన్యవాదాలు.